Life style, food habits, social awareness వల్ల.
అంటే ఎట్లా?
ఎలా అంటే, సి బేసికల్గా నేను రాకముందు, అంటే వైరస్ కరోనా రాకముందు ఎంతమంది బయటకు వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకుంటారు? దినం మొత్తం ఆఫీస్లో అనుకుంటా, స్కూల్లో అనుకుంటా, కాలేజ్లో అనుకుంటా మట్టిగా లెక్క తయారయ్యి ఇంటికి వచ్చి ఎంతమంది ఫ్రెష్ అప్ అవుతారు చెప్పండి? అలా అన్హైజీనిక్ వాళ్ళని చూస్తే మాలాంటి వైరస్ టెంప్ట్ అవుతారు, అది వాటి నైజం. మీరు చేస్తే మాత్రం తప్పు కాదు, కానీ ఒకవేళ మేము టెంప్ట్ అయితే అది తప్ప. ఇంకా ఫుడ్ సంగతి, వైరస్ అయినా నాకే కక్కొస్తుంది మీరు తినే తిండిని చూస్తుంటే. ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్క స్టైల్, ఒక చోటైతే ఇంకా ఘోరం, బల్లిల దగ్గర నుంచి బర్రెల దాకా వదులుతలేరు కదా. అయినా కరోనా లేనిది కరోనా కాదు మీలాంటి మనుషులకి. గొప్పలరా బాబు, బల్లీలు గబ్బిలాలు వాటిని అలా తినకండ్రా, వదిలేండ్రా బాబు.
అంటే హెల్తీ ఫుడ్కి ఫేమస్ అయిన ఇటలీలో కూడా డెత్ రేట్ ఎక్కువగా ఉంది, అది మీ వల్ల. దానికి మీరేమంటారు?
హెల్తీ ఫుడ్ ఒకటే కాదు, సోషల్ అవేర్నెస్ కూడా ఇంపార్టెంట్. ఎంత డెవలప్డ్ కంట్రీ అయినా చెప్పింది వినాలి. నేను గ్రౌండ్లోకి దిగాక సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయలేదు, ట్రావెలింగ్ వద్దు అంటే వినలేదు, లైట్ అని పట్టించుకోలేదు, కరోనా కంట్రోల్ తప్పింది, ఇప్పుడు బాధపడుతున్నారు.
అయినా చైనాలో స్టార్ట్ అయ్యి యూఎస్ వరకు వచ్చేసినారు, ఎందుకట్లా?
నేను చైనా పీస్ లెక్క, ఆడా అంట ఈడా అంట. ఏ అయినా నాకు నచ్చిన చోటు ఉంటా, అవన్నీ తొక్కలో క్వశ్చన్స్ అక్కడికి వెళ్ళి.
గ్యాప్ లేకుండా అసలు పంచ్ డైలాగులు ఇస్తున్నారుగా, మీరు సినిమాలు కూడా చూస్తారా ఏంది? అంత ఖాళీగా ఉన్నారా?
మాకు మీ లెక్క సాటర్డే సండేలు ఆఫ్ అనుకుంటున్నావా? ట్వంటీ ఫోర్ సెవెన్ వర్కింగే. కాకపోతే ఈ మధ్య ఇండియాలోకి ఎంటర్ అయినా సోషల్ డిస్టెన్సింగ్ అండ్ లాక్డౌన్ చేసినారుగా, అప్పటికెళ్ళి మా సర్వీస్ డౌన్ అయ్యింది, బాడీస్లో ఉండిపోతున్నాం. ఇంకా ఎవడో చూస్తున్నాడు అని చెప్పి నేను కూడా ఫాలో అయిపోయినా.
ఓ, బోర్డమ్ మాకే అనుకున్నా, మీకు కూడా ఉంటుందా? అయినా వైరస్ చరిత్రలో అతి భయంకరమైన వైరస్ మిమ్మల్ని అంటున్నారు, అది నిజమేనా?
నేనంత భయంకరమైన వైరస్ అయితే మాస్క్ లేకుండా నువ్వు ఇంటర్వ్యూ చేసేటోడువా, చేసి ఇంటికి పోయేటోడువా?
ఇది వార్నింగ్ ఇస్తుందా, దయ చూపిస్తుందా ఇప్పుడు? ఏ పక్కకు పోరా. ఇందాక మాటల్లో చెప్తూ మీరు సోషల్ సర్వీస్ అన్నారు.
అవును, నేను రావడం వల్ల ఎంత మంచి జరుగుతుంది బయట.
వేల మంది చనిపోవడం, లక్షల మంది బాధపడడం, ఇదంతా మంచి జరిగినట్ట?
కాసేపు చనిపోయిన వాళ్ళ గురించి పక్కన పెడితే ఇంట్లో కిచెన్ ఏడుందో తెలియని హస్బెండ్లు అందరూ కూడా ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్ షెఫ్ లెక్క తయారైనారు. ఇంట్లో ఒక్క పని చేయని కూడా పిల్లలందరూ బోర్డంని భరించలేక ఇంట్లో అన్ని పనులు చేస్తున్నారు. ఏసీలో కూర్చుంటారు, చెమట పట్టకుండా పని చేస్తారు అని తిట్టుకున్న వాళ్ళందరికీ సాఫ్ట్వేర్ వాళ్ళ ఒక కష్టాలు ఎందుకు తెలియజేస్తున్నాను నేను ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల. సాయంత్రం అయితే చాలు ఫుడ్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు అన్ని మూసుకొని వాళ్ళకి వచ్చిన వంటలు అవే చేసుకొని తింటున్నారు. నా వల్ల శానిటైజర్ వాడు షురు చేసిన బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత చేతులు అరిగేలాగా అడుగుతున్నారు. అసలు అంతెందుకు, సండే కూడా ఇంట్లో ఉండని వాళ్ళ చేత దిన్నం మొత్తం ఇంట్లో ఉండేలా చేస్తున్నాను నేను. నా వల్ల పొల్యూషన్ తగ్గింది, రిలేషన్స్ పెరిగినాయి, పక్షులు జంతువులు హాయిగా బయట తిరుగుతున్నాయి, నేచర్ నుంచి మనిషి దాకా ప్రతి ఒక్కరిని మార్చుకుంటూనే వస్తున్నా. నిన్ను నిన్ను మీ అందరిని మార్చనీకి వచ్చిన, మీ లైఫ్ స్టైల్ మార్చబోతా.
మీరు రావడం వల్ల మా లైఫ్ స్టైల్ ఎట్లా మారుతుంది?
నేను వచ్చినందుకే కదా ట్వంటీ వన్ డేస్ లాక్డౌన్ వచ్చింది. మీ సైకాలజీ చెప్తుంది కదా, ఏ పని అయినా ట్వంటీ వన్ డేస్ దాకా చేస్తే అది మన లైఫ్లో హ్యాబిట్ అవుతుంది అని చెప్పి. ఇన్ఫ్యాక్ట్ నేను వచ్చినందుకు రోడ్ యాక్సిడెంట్స్ తగ్గినాయి, క్రైమ్ రేట్ తగ్గింది.
ఎంత మంచి జరిగినా ఇంతమంది చనిపోవడానికి కారణం మీరేగా.